ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శని శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని, కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది. అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాలకు కారకుడు అని చెప్పడం జరిగింది. కానీ కర్మకారకుడు ఆయనే, ఆయుష్కారకుడు ఆయనే, మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయనే అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం. మకర లగ్నానికి శని శుభుడే, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి శుభుడైనంత మాత్రాన శుభ ఫలితాలు ఇవ్వాలంటే తను ఉండేటువంటి కండిషన్ అంటే P A C placement aspect and condition, అంటే ఎక్కడున్నాడు, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, ఏ గ్రహాలతో చూడబడుతున్నాడు, ముందు వెనకున్నటువంటి మిగతా గ్రహాల యొక్క స్థితి ఏంటనే దాని మీద ఏ గ్రహమైనా పనిచేస్తుంది. లగ్నాధిపతి లగ్నంలో ఉండడం అనేటువంటిది వీళ్ళు మీరు ఇది గమనించవచ్చు. శని లగ్నంలో ఉన్నాడు కానీ అందంగా ఉన్నాడు అంటారు. మీరు గమనించండి మకర లగ్నానికి, ఎందుకంటే ఆ ప్లేస్ అలాంటిది. కాకపోతే కొంచెం బద్ధకము ఇట్లాంటివి ఎక్కువ ఇస్తూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ అందానికి కారకుడైనటువంటి శుక్ర చంద్రులను కూడా పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈ శని శని రాశులను చూ శుక్రరాశులను చూస్తాడు అండ్ చంద్రరాశులను కూడా చూస్తాడు. కాబట్టి ఈ ప్రభావం కూడా ఉంటుంది వీళ్ళ యొక్క. కాకపోతే వీళ్ళు కొంత కొద్దిగా వర్కాలిక్ పర్సన్స్ అవుతారు. లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా మకర లగ్నానికి విదేశాలకు వెళ్ళడం ద్వారా బాగా ధనం సంపాదిస్తారు. కానీ ఇదే రెండవ స్థానంలో కనుక రెండో అధిపతి రెండవ స్థానంలో ఉంటే ఫ్యాక్టరీస్, ల్యాండ్స్ మూలంగా ధనయోగం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉన్న ప్రదేశం నుంచి మారడం ద్వారా వీళ్ళకి కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మూడులో ఉన్నాడు అనుకోండి, లగ్నాధిపతి మూడులో ఉన్నాడు లేదా లగ్న ద్వితీయాధిపతి మూడులో ఉన్నాడు, అలాంటప్పుడు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా కొంతవరకు మీడియేటింగ్ ద్వారా ధనయోగం ఉంటుంది. అండ్ కొంచెం తెలివితేటలు ఎక్కువగా కలిసి ఉండడు కలిసి రావడము, కొంచెం ధైర్యంగా తెలివిగా ఆలోచిస్తూ ధైర్యంగా కొన్ని స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే లగ్నాధిపతి చతుర్థంలో నీచ పొందితే మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ఇక్కడ లోన్స్ ద్వారా ధనయోగం కూడా వస్తుంది ఇక్కడ. ఎందుకంటే ధనాధిపతి ఎంతైనా సరే ఈ కుజక్షేత్రాల్లో ఉన్నాడు కాబట్టి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ లగ్నానికి పంచమ స్థానంలో కనుక వెళ్ళి ఉన్నట్లయితే ఆధ్యాత్మిక యోగాన్ని, సంతానం తొందరగా కలవడము, సంతానం కలిగినప్పటి నుంచి బాగా కలిసి రావడం అనేటువంటి జరుగుతుంది. ఇక ఆరులో ఉన్నట్లయితే లగ్నాధిపతి షష్టమాధిపతి కలయిక అయినట్టు అక్కడ. అదేవిధంగా ద్వితీయాధిపతి కూడా షష్టమంలో ఉన్నందుకు ఉన్నట్టుగా అవుతుంది. కాబట్టి మీకు ఉన్న ప్రాంతం కాకుండా దూర ప్రాంతాలకు వెళ్ళడము, తండ్రి యొక్క బిజినెస్ మీరు తీసుకొని చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ కలిగేటువంటి ఫలితాలు విదేశాలకు వెళ్ళడం ద్వారా ధనయోగం కలగడము, కొంచెం మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఏదైనా ఉద్యోగం చేయడము, వివాహ సంబంధించిన విషయంలో కాస్త ప్రయత్నపూర్వకంగా కాస్త తొందరగా వివాహం అవడం కూడా ఇస్తాడు సప్తమంలో మకర లగ్నానికి శని ఉన్నట్లయితే. అష్టమంలో ఉండేటువంటి శని భగవానుడు పర్టికులర్గా ఇక్కడ కొద్దిగా వ్యాపారాల్లో, అందులో ముఖ్యంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్లో రాణించడము, మరియు కాస్త లైఫ్లో కొంచెం హర్డుల్స్ అది చూసి ఇంటి నుంచి దూరంగా వెళ్ళినప్పుడు వీళ్ళు సక్సెస్ అవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా భాగ్యస్థానంలో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే పిల్లలతో కాస్త ఎక్కువ అటాచ్మెంట్, తండ్రితో కాస్త ఎక్కువ అటాచ్మెంట్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు రియల్ ఎస్టేట్ ద్వారా బాగా కలిసి రావడం జరుగుతుంది. ఇక దశమ స్థానంలో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ వీళ్ళు ఎప్పుడూ ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటారు వీళ్ళ యొక్క వృత్తి అభివృద్ధి చేసుకోవడం కోసం. కానీ ఇదే దశమ స్థానంలో కనుక శని భగవానుడు రెండవ అధిపతి కూడా అవుతాడు, ఇక్కడ లగ్న ద్వితీయ అధిపతి కూడా అవుతారు. కాబట్టి కొంచెం లోన్స్ ద్వారా, అంటే బుధుడు కనుక బాగున్నట్లయితే కొంతమంది చిట్ ఫండ్స్ ఇవి నడుపుతుంటారు, వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. లాభంలో ఉండేటువంటి శని కాస్త విదేశాలకు వెళ్ళడము ఇట్లాంటి యోగాన్ని ఇస్తాడు. కాకపోతే ఇక్కడ లాభస్థానంలో ద్వితీయాధిపతి లాభంలో ఉండడం కూడా ఇక్కడ పర్టికులర్గా సంతానం కలిగినప్పటి నుంచి లాభం కలగడము ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఎందుకంటే ఎంతైనా మకర లగ్నానికి శుభుడై పంచమ స్థానాన్ని చూస్తాడు లాభంలో ఉండి, కాబట్టి సంతానం కలిగినప్పటి నుంచి కలగడం. పన్నెండులో ఉన్నప్పుడు మాత్రం ఇది కొంచెం వ్యాపారాల వైపు, విదేశాల వైపు దారితీస్తుంది. కాకపోతే విదేశాలకు వెళ్ళడానికి పర్టికులర్గా విదేశీ యోగం కూడా ఏర్పడినప్పుడు వెళ్ళగలుగుతారు. ఇక మీరు చేయవలసిన దేవతారాధన లలితా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము, కంగారు పడుతున్నటువంటి అంశము, ఏలిన నాటి శని వస్తుంటుంది కదా, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది, శని మహర్దశ జరుగుతూ ఉంటుంది ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శని is equal to కర్మ.
అంటే కొత్తగా ఏమీ శని భగవానుడు మీ మీద పగబట్టడం కానీ, ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక ఎగ్జామ్ రాసాం, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది, అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో మీరు చేసినటువంటి గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ శని భగవానుడు అందించే దాంట్లో ఉంటాడు. అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన. అంటే natural tenth house is karma, natural eleventh house కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు, శని శని మహర్దశ నడిచేటప్పుడు, గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏమిటవి అంటే, మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు, ఈ ఇది మంచి ఏజ్లో ఉండి అంటే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో, ఫిఫ్టీన్ టు పదిహేను నుంచి యాభై సంవత్సరాల మధ్యలో, యాభై అరవై దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంత సాఫ్ట్వేర్లో, అలాంటి వారు పర్లేదు, నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో, వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు. కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి. దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. ఓకే, రెండవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి. కర్ మన కార్మికులకి, కర్షకులకి, అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు. వాళ్ళని మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, స్కందుడిది కానీ, రావి చెట్టు ఉన్న వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం, కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. కర్మ ఎక్కడా మారిపోదు, కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి. అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని, లేదు నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏలినాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని ప్రభావం తగ్గుతుంది. కానీ కొంతమందికి శని దశ ఉంటుంది, నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ శని మహాదశ. వాళ్ళకి ప్రతిసారి బ్యాడ్ అవ్వాలని రూల్ లేదండి. మీ జన్మజాతకంలో కనుక పిఏసి అంటారంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచభంగ రాజయోగాల్లో ఉంటే ఆ శని మహాదశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. మనం పని చేయాల్సిందే. పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. అది ఎవరికి వస్తుంది? పూర్వజన్మలో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగదు. ఎందుకంటున్నానంటే ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చెయ్యమనే చెప్పాడు. అంతేకాని నేను మీరు అలా కూర్చోండి, నేను ఒక మంత్రం చదువుతాను, కౌరవులందరూ చచ్చిపోతారు ఒక మాయలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు ఏలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పాడు. అంటే ఏమిటి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కన ఉండగా కూడా, ఇది మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది. అక్కడ ఎవరైతే ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది. మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో మీ స్వామివారినో విష్ణువునో శివుణ్ణో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి. అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము విజయం లభించి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. మీ పర్సనల్ చార్ట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి. ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి, శాటన్కి శత్రువులు ఎవరు? కుజుడు. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది, fast moving planet, fiery related planet. ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్. సో అక్కడ ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల. సో కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, కేతు ఎందుకు? వీటికి కారకుడు ఏది? వైరాగ్యానికి, విరక్తికి. ఇదేమో కర్మ, అదేమో విరక్తి. ఈ రెండు కలవకూడదు. ఉన్న అంటే కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, ఒక్కొక్కసారి సన్ సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది ఇస్తుంది. ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలకు కూడా దీపారాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.